తండ్రిని కొడుకు ఏమంటున్నాడు, నువ్వు మంచివి ఇవ్వట్లా, అన్నీ మంచి ఆవుల్ని ఇవ్వాలి. మనం ఎవరికైనా ఇచ్చేటప్పుడు మంచిది ఇవ్వాలి. మనం పంతులు గారికి ఏమిస్తాం? పుచ్చిపోయిన పప్పులు, విచ్చిపోయిన పువ్వులు, పనికిరాని బట్టలు, ఇంట్లో అట్లాంటి పంతులు గారికి దానం ఇస్తారా? ఎవరికైనా గొప్ప వాళ్ళకి మంచి వాళ్ళకి దానం ఇచ్చేటప్పుడు సో ఇచ్చేది శ్రద్ధగా మంచిగా ఇయ్యమని కొడుకు అక్కడ చెప్తున్నాడు. మనం ఎప్పుడైనా ఈ విషయాన్ని మనం గ్రహింపులో పెట్టుకున్నామా? ఎవరికన్నా ఇవ్వాలంటే మనం పనికిరాంది ఇస్తూ ఉంటాం, మనకి ఇష్టమైనది అట్టి పెట్టుకుని ఇష్టం లేనిది ఇస్తూ ఉంటాం. సో ఇక్కడ ఏమంటున్నాడు వాడు, ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా శ్రద్ధగా మంచిది, ఇది నాకు మంచి జీవన గమ్యానికి మార్గదర్శకంగా ఉంటుంది అని చెప్పి ఇవ్వాలి. కానీ నువ్వు చెడ్డదిస్తే మళ్ళీ నీకు చెడుదే వెనక్కి వస్తుంది కదా, ఇచ్చిందే మళ్ళీ వస్తుంది. నీవేదైతే ఇస్తున్నావో అది మళ్ళా వెనకకి వస్తుంది. కాబట్టి ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఆ విషయం యొక్క స్పృహ మనకి ఎప్పుడూ ఉండాలి. ఇంకపోతే ఇంకా నెక్స్ట్ విషయం మనకి ఆధ్యాత్మిక అంటే ఇంకా తర్వాత అంతా నచికేతుడు కదంతా యమధర్మరాజుతో చాలా లోతుగా ఉంటుంది. అవి కొద్దిగా మనం అర్థం చేసుకోవాలంటే మనకి మనం మానసికంగా శారీరకంగా రెడీ అవ్వాలి. కాబట్టి ఇవన్నీ చెప్తున్నా. ఇంకోటి అంటే మనకి మన సౌఖ్యత పట్ల అత్యంత లవ్ అంటే ఇష్టం, ఆసక్తి.
ఆసక్తి,
మనం ఎప్పుడు సౌఖ్యంగా ఉండాలి, సౌఖ్యంగా ఉండాలి, కష్టపడకూడదు.
అలసట లేకుండా,
కొన్ని పనులు తక్కువైనటువంటివి, కొన్ని పనులు గొప్పదైనటువంటివి అని ఒక విధమైనటువంటి దృక్పథంలో మనం ఎప్పుడూ ఉంటాం. అయితే సౌఖ్యత పైనటువంటి ఇష్టము, తర్వాత కష్టము పట్ల అయిష్టము,
అయిష్టం.
ఈ ఆధ్యాత్మిక మార్గంలో అది మనకి కుదరదు. ఎప్పుడంటే బాడీ కంఫర్ట్ అంటారు. బాడీ కంఫర్ట్ అంటే నేను సుఖంగా ఉండాలి అని అనేటటువంటి ఎప్పుడు మనిషి దాని ఎందే దానికోసమే పరిశ్రమిస్తూ ఉంటాడు. సుఖంగా ఉండాలి, గొప్పగా అంటే ఏంటి, మానసికంగా అతను ఏ పని చేయటానికి అతను కొన్ని పనుల యందు మాత్రమే వాడికి ఇష్టత కలుగుతుంది. ఏ పనుల యందు ఇష్టత కలుగుతుంది? తనని గొప్పగా ప్రొజెక్ట్ అంటే తెలుగులో తనని గొప్పగా అందరూ అనుకునే, ఇప్పుడు నేను సపోజ్ నేను వెళ్ళి ఆశ్రమంలో లెట్రిన్ కడిగాను అనుకోండి, లెట్రిన్ టాయిలెట్స్ కడిగాను అనుకోండి, అది చాలా తక్కువగా ఫీల్ అవుతాం మనం. కానీ మహాత్మా గాంధీ అటువంటి పనులు చేశాడని మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఆయన
టాయిలెట్స్ కాదు, కంట్రీ టాయిలెట్స్.
కంట్రీ టాయిలెట్స్ కడిగాడు, అందుకే ఆయన మహాత్ముడయ్యాడు. ఆయన ఎంత అంటే ఎంత అదివరకు ఇటువంటి డ్రైనేజ్ సిస్టమ్ ఉండేది కాదు మనకి. ఈ మామూలుగా రెండు పొయ్యిలాగా ఉండేసి అందులో వెళ్ళినప్పుడు అది స్థూలంగా చేతితో ఆ మలాన్ని తీసేవాళ్ళు. కొంతమంది వ్యక్తులు దానికోసమని నియమింపబడేవాడు. ఈ గాంధీ తాత వాళ్ళ యొక్క పరిస్థితిని చూసి ఏం చేసేవాడంటే తను కూడా ఆ మలాన్ని తట్టలో ఎత్తుకుని నెత్తి మీద మోసుకుని తీసుకెళ్ళినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అతను అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నప్పుడు బట్టలు ఉతుక్కోవటం, గిన్నెలు తోముకోవటం, మామూలుగా మనం పరిశుభ్రంగా ఆశ్రమ పరిశుభ్రతాన్ని మెయింటైన్ చేసేటప్పుడు మనం ఏమనుకుంటాం, ఇవి నేను చేయటానికి నేను చేయను, ఏదో నేను అట్లా అంటా పై పైన వచ్చి షోగా ఉండేటటువంటి చేయగలను, మిగతావి నేను చెయ్యను అని అనుకుంటూ ఉంటాం. అట్లా కాకుండా అట్లా అటువంటి పరిస్థితి, ఈ అటువంటి మానసికమైనటువంటి మనకి ఒక విధమైనటువంటి పరిస్థితి ఏదైతే ఉందో అది ఆధ్యాత్మిక మార్గానికి నీకు అడ్డు తగులుతుందనేది గుర్తుపెట్టుకోవాలి. అంటే పెయిన్ అంటే కష్టాన్ని మనము ఇష్టపూర్వకంగా భరించేటటువంటి ఆసక్తి కలిగినప్పుడే నువ్వు ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళగలవు. లేకపోతే గనక నువ్వు విన్నదాని మీద, చూసేదాని మీద శ్రద్ధ తగ్గాలి, నీ యొక్క శరీర సుఖం మీద ఆసక్తి తగ్గాలి, కష్టమైన కొన్ని విషయాలను భరించుకునేటటువంటి శక్తి రావాలి. ఎప్పుడూ కూడా ఒక పెద్దల వాక్యము యందు ఒక విధమైనటువంటి శ్రద్ధ, భక్తి కలిగినప్పుడు మాత్రమే మనం ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్ళటానికి ముందుకు వెళ్తామన్నమాట. లేకపోతే ఈ మార్గంలో నువ్వు వెళ్ళలేవు. తర్వాత ఆబ్జెక్ట్ అండ్ సబ్జెక్ట్ వెళ్ళలేవు, అక్కడితో ఆగిపోతావు. నీ ఏంటి ఆధ్యాత్మికత ఎక్కడితో ఆగిపోతుంది? కొబ్బరికాయ కొట్టడం, ప్రదక్షిణాలు చేయటం, ఏదైనా వరాలు అడుక్కోవటం, ఇది అసలు ఆధ్యాత్మిక మార్గమే కాదు. కానీ దాంతో నువ్వు ఆగిపోతావు అనమాట. ఇంకా గొప్పదైన మార్గానికి వెళ్ళాలంటే ఇవన్నీ కూడా నువ్వు చెయ్యాలి. తర్వాత ఆబ్జెక్ట్ అండ్ సబ్జెక్ట్ అంటే ఒక అవగాహన మనకు ఉండాలి. సబ్జెక్ట్ అంటే ఏంటి?
వ్యక్తిగతంగా ఆలోచించడం.
వ్యక్తిగతంగా అంటే వ్యక్తిగతంగా ఆలోచించడం అంటే సబ్జెక్ట్ అంటే ఏంటంటే చూసేది, చూడబడేది. అంటే ఆత్మ అంతటినీ దర్శిస్తుంది. ఆత్మ అంటే ఏంటి? మనలో ఉన్నటువంటి పరమమైన ఆత్మ. ఈ స్థూలమైనటువంటి శరీరము లేకపోతే మనసు కాదు, దాని లోపల అంతర్గతంగా ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉందో అది అంతటినీ చూడగలదు, అంతటినీ తెలుసుకోగలదు, అంతటినీ నడపగలిగినటువంటి శక్తి దానికి ఉందని. అందుకనే ఆధ్యాత్మిక మార్గం అంటే ఆత్మ యొక్క విషయాన్ని తెలుసుకోవటమే అన్నిటికంటే గొప్పదైనటువంటిదని మన ఋషులు యోగులు చెప్తున్నారు. సో అటువంటి ఆత్మని మనం తెలుసుకోవాలంటే ఈ ఆబ్జెక్టివ్ వరల్డ్ అంటే కంటికి కనపడే దాని మీద మనము నెమ్మది నెమ్మదిగా, కంటికి కనపడేది అంటే కంటికి కనపడేది, చెవికి వినపడేది, నాలుక రుచించేది, అట్లాగే శరీరానికి సుఖం కలిగించే దాని మీద మెల్లమెల్లగా ఆసక్తి తగ్గించుకుంటూ వస్తున్నప్పుడు అంటే డిగ్రీస్ పెంచుకుంటూ పోవాలి. మొట్టమొదట కొంత పొద్దున్నే లేవటం, పొద్దున్నే లేచినా ఇంకా కాస్త పని, విగ్రహాలు కడగటం, ఆ తర్వాత ఆధ్యాత్మికమైన సత్సంగం ఒక్కరోజు కూడా మిస్ కాకుండా వినటము, విన్న తర్వాత రోజు యోగా 3 సార్లు చేయటం, ఇట్లా నెమ్మది నెమ్మదిగా నీ సాధన పెంచుకుంటూ ఎప్పుడైతే వెళ్ళావో ఈ ప్రపంచం యొక్క భ్రాంతి నుంచి నువ్వు తగ్గించుకుంటావు. అట్లా కాకుండా ఆశ్రమంలోకి వచ్చి కూడా మన పాలిటిక్స్ ఆడటానికి వాడు ఇట్లా అన్నాడు, వీడు ఇట్లా అన్నాడు, వీడు ఇట్లా దొంగ పని చేస్తూ, ఈ విషయాలలోనే నువ్వు చేయటం అనేవి లేకపోతే ఆశ్రమంలోకి వచ్చి కూడా ఆబ్జెక్ట్ ప్రపంచ విషయాల యందే నీ మనసును కనుక నిమగ్నమై చేసినట్లయితే కనుక నీవు ఈ మార్గాన్ని నీవు పొందలేవు అని చెప్పి అని ఈ ఉపనిషత్తు చెప్తోంది. ఎందుకంటే నచికేతుడు యముణ్ణి అడిగేటటువంటి ప్రశ్నలు అటువంటివి, అవి నువ్వు అర్థం చేసుకోవాలంటే ఇవి నువ్వు తప్పకుండా ఇవి ఆచరించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఇక్కడితో ఇవాళ ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఉండేటటువంటి కష్ట నష్టాలు చెప్పుకున్నాం.